ఇంతవరకు జరుగుతున్న సర్వేల ప్రకారం Trump ఈసారి గెలవడం ఖాయం అనిపిస్తున్నది. కారణం ఏంటంటే, కోర్స్ మన జరిగిన దాడి అది ఒక ఎత్తు అయితే, రెండోది ఇతని మీద ఉన్న అభిమానం కాదు కానీ బైడెన్ని క్యాండిడేట్గా పెట్టి అతన్ని తీసివేయకుండా, అతను పక్కకు జరపకుండా, ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, ఏం చేస్తున్నాడో తెలియదు, అలాంటి వ్యక్తిని ప్రెసిడెంట్గా తీసుకొచ్చి నెత్తి మీద కూర్చోబెడితే దేశం ఏమైపోతుంది? ఇప్పటికే దేశాన్ని ముంచేశాడు. నాటో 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 అని చెప్పేసి అమెరికా చుట్టూ కూడా అణుబాంబులతో దగ్గరికి వచ్చేసే రష్యా వాళ్ళవి. ఇంత భయానకమైన స్థితి, ఇంత అపాయకరమైన స్థితి అమెరికా ప్రజలకు ఎప్పుడూ లేదు. రెండో ప్రపంచ యుద్ధంలో కూడా అంతటి ఇది లేదు. మరి ఇప్పుడు ఇలా చేస్తున్నాడు బైడెన్. అందుకనే Trump రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. వస్తే మాత్రం భారతదేశం చిత్తే.